ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం సెప్టెంబర్ ఒకటవ తేదీ నుండి ఏడవ తేదీ వరకు గల వారఫలాల్లో వృశ్చిక రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకునే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే వృశ్చిక రాశి వారికి ఈ వారం జీవితంలో అసౌకర్యం మీ మానసిక శాంతిని దెబ్బతీస్తుంది. అటువంటి పరిస్థితుల్లో మంచి ఆరోగ్య జీవితం కోసం మంచి ఆహార నియమాల్ని పాటించాలి. యోగా, వ్యాయామాలు చేయాలి. ఇంకా ఈ సమయంలో కుటుంబ సభ్యులు మీకు ప్రయోజనం చేకూరుస్తారు. అదేవిధంగా ఇది మీకు అనేక కొత్త ఆర్థిక సహాయాన్ని పొందేలా చేస్తుంది. అలాగే ఈ సందర్భంలో ఏదైనా నిర్ణయం తీసుకునే ముందు పెట్టుబడికి సంబంధించిన అన్ని లోపాల్ని జాగ్రత్తగా చూడండి. దీనికోసం మీరు అనుభవజ్ఞుడైన వ్యక్తి సహాయం తీసుకోవచ్చు. మీ కుటుంబం యొక్క జోక్యం కారణంగా మీరు స్వంత నిబంధనల కోసం మీ జీవితాన్ని గడపలేరని మీరు భావిస్తున్నందున ఈ వారంలో మీరు కొద్దిగా కోపంగా ఉంటారు. అటువంటి పరిస్థితుల్లో ఇంటి సభ్యుల పట్ల మీ స్వభావం కూడా కొద్దిగా మొరటుగా కనిపిస్తుంది. అలాగే మీ సహచరులు లేదా మైదానంలో ఉన్న ఇతర వ్యక్తులు చాలా ఎక్కువ సమయం అడగవచ్చు. అటువంటి పరిస్థితుల్లో ఉత్సాహంగా ఉండడానికి మరియు వారికి ఏదైనా వాగ్దానం చేయడానికి ముందు మీ పని ద్వారా ప్రభావితం కాకుండా చూసుకోండి. ముఖ్యంగా ఈ వారం విద్యార్థులకి చాలా ముఖ్యం. ఎందుకంటే ఈ సమయంలో విద్యార్థులు విదేశీ కళాశాలల్లో ప్రవేశం పొందే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ సమయం పూర్తిగా ఉపయోగించుకోండి మరియు ప్రయత్నిస్తూ ఉండండి. ఇంకా ఈ వారం కార్యాలయంలో పనిభారం, ఇతర బాధ్యతలు మిమ్మల్ని సాధారణం కంటే కొంచెం బిజీగా చేస్తాయి. అటువంటి పరిస్థితుల్లో మీరు బిజీ షెడ్యూల్ కారణంగా మీ జీవిత భాగస్వామి మిమ్మల్ని అనుమానించవచ్చు. ఎందుకంటే మీరు అధిక పని వల్ల ఇంటికి రాలేకపోతారు. దాన్ని మీ భాగస్వామి తప్పుగా అర్థం చేసుకుంటారు. కాబట్టి వారు మీకోసం ఎదురు చూస్తున్నప్పుడు మీ పరిస్థితుల గురించి మీ భాగస్వామికి ముందుగా తెలియజేయండి. అలాగే నాలుగో ఇంట్లో శని ఉండడం వల్ల జీవితంలో ఎలాంటి అసౌకర్యాలు ఎదురైనా మానసిక ప్రశాంతత దెబ్బతింటుంది. ఇంకా బృహస్పతి ఏడవ ఇంట్లో ఉండడం వల్ల ఈ సమయంలో మీరు పెద్ద ప్రయోజనాల్ని పొందుతారు మరియు బహుశా కొత్త ఆర్థిక పథకాల్ని పొందవచ్చు. ఇక వృశ్చిక రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు గనక చూసినట్లయితే ప్రతిరోజు ఇరవై ఏడు సార్లు ఓం భౌమాయ నమః అని జపించండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం వృశ్చిక రాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి రెండు ఐదు తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.